Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. పార్టీకి ఎంతో సేవ చేశాను, కష్టకాలంలో కూడా పార్టీని అంటిపెట్టుకునే ఉన్నాను. కాంగ్రెస్లో పార్టీని అంటిపెట్టుకొని వేలాడుతున్న నాకు ఒక్క ఎమ్మెల్సీ ఇవ్వలేరా? ఇది ఆ సీనియర్ కాంగ్రెస్ నాయకుడి వరుస. ఇంతకీ ఎవరా నాయకుడు అంత గట్టిగా డిమాండ్ చేయడం వెనుక రీజన్స్ ఏంటి అనేది తెలియాలంటే watch this story. Podem Veeraiah Bhadrachalam మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తెలంగాణ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ గా ఉన్నారు. కానీ ఆ సీట్లో అంత సంతృప్తిగా లేరట. అందుకే నాకు ఆ పోస్ట్ వద్దు, నా స్థాయికి కనీసం ఎమ్మెల్సీ కావాల్సిందేనని పట్టుబడుతున్నారట. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో భద్రాచలం నుంచి పోటీ చేసి ఓడిపోయిన పోదెం తాజా టార్గెట్ ఎమ్మెల్సీ సీటేనని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముందు ఇదే డిమాండ్ పట్టారాయన. ఏకంగా పార్టీ అధినేత రాహుల్ గాంధీకి సైతం ఇదే విన్నవించుకున్నారు. తాజాగా ఇప్పుడు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రావడంతో మరోసారి వాయిస్ పెంచుతున్నారు ఆయన. అప్పట్లో ఆయన గెలిస్తే మంత్రి అవుతారన్న ప్రచారం జరిగింది. కానీ భద్రాచలం నుంచి పోటీ చేసి రెండోసారి గెలవలేకపోయారు ఆయన. గతంలో ములుగు ఎమ్మెల్సీగా గెలిచిన పోదెం వీరయ్య మొదటి నుంచి కాంగ్రెస్ వాది. ఇప్పుడు పార్టీ మాత్రం ఫిరాయించడం లేదు. అయితే అప్పట్లో ములుగు సీటు సీతక్కకు సీటు ఇవ్వాల్సి వచ్చినందున పొందెంను భద్రాచలంకు షిఫ్ట్ చేసింది కాంగ్రెస్ అధిష్టానం. అయిష్టంగానే 10 రోజుల ముందు వచ్చి ప్రచారం చేసిన నాడు తొలిసారి భద్రాచలంలో పాగా వేయగలిగారు. మంచివాడు, అందరివాడన్న పేరుంది. కానీ 2023 ఎన్నికల్లో మాత్రం చేదు అనుభవమే ఎదురైంది. మొన్నటి ఎన్నికల్లో తన అనుకున్న వారే మోసం చేయడంతో పొందెం వీరయ్య ఓడిపోయారన్న అభిప్రాయం ఉంది నియోజకవర్గంలో. దీంతో తను పార్టీ కోసం ఎంతో చేశారని, అందుకే ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని అధిష్టానానికి విజ్ఞప్తి చేశారట. అడిగింది ఇవ్వలేదు, కానీ కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కింది. అదే సమయంలో భద్రాచలం నుంచి గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వెంటనే కాంగ్రెస్లో చేరిపోయారు. తెల్లం వెంకట్రావు పొంగులేటి వర్గంగా, పొందెం వీరయ్య భట్టి విక్రమార్క వర్గంగా ప్రచారం ఉంది. ఈ పరిస్థితిలో మళ్లీ ఇప్పుడు ఎమ్మెల్యే కోటా కింటి ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో మరోసారి పోదెం ఆశలు చిగురించాయట. అయితే ఇప్పుడు జిల్లాలో ఉన్న కుల సమీకరణాలు, కొత్త రాజకీయాల్లో ఆయనకు పదవి దక్కుతుందా అన్నది అనుమానమేనన్న విశేషాలు పెరుగుతున్నాయి. కానీ పార్టీ కోసమే ప్రలోభాలకు లొంగకుండా ఉన్నానని, ఈసారి నాకు కావాల్సిందేనని పట్టుదలగా ఉన్నారట ఆయన. ఇప్పటికే ఎమ్మెల్సీ పదవి కోసం ఢిల్లీ వెళ్లి వచ్చారట. ఈ పరిస్థితుల్లో జిల్లా నుంచి ఇవ్వాల్సి వస్తే ఎవరికి ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది.